ప్రస్తుతం వార్తల్లో హాట్ టాపిక్ గా మారిన పేరు Darshan. Darshan అంటే తెలుగు వాళ్లకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు, కానీ కన్నడలో స్టార్ హీరోగా బ్లాక్ బస్టర్ సినిమాలు చేసుకుంటూ తనదైన శైలిలో దూసుకుపోతున్న Darshan తాజాగా తన అభిమానిని కొట్టి చంపిన ఆరోపణల మీద అరెస్ట్ అయ్యాడు. అయితే మరీ ఇంతకీ ఏమైంది? తన అభిమానినే కొట్టి చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలేంటి మ్యాటర్ అంటే, కన్నడలో ఛాలెంజింగ్ స్టార్గా ఫుల్ క్రేజ్ సంపాదించుకున్న Darshan తనదైన శైలిలో మంచి మంచి సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఎన్నో సినిమాలతో ప్రేక్షకులను అలరించాడు. అయితే రెండు వేల సంవత్సరంలో విజయలక్ష్మి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కొన్నాళ్ళు హ్యాపీ లైఫ్ లీడ్ చేశారు. కానీ ఆ తర్వాత ఏమైందో కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. దాంతో వారు దూరంగా ఉంటున్నారు. ఈ సమయంలోనే Darshan నటి నిఖిత అనే అమ్మాయితో సహజీవనం చేసినట్లు వార్తలు వచ్చాయి. ఈ వ్యవహారంపై Darshan భార్య కూడా ఫిర్యాదు చేయగా నటి నిఖితను కన్నడ సినీ ఇండస్ట్రీ బ్యాన్ చేసింది. అప్పటికైనా Darshan తగ్గుతాడు అనుకుంటే అలా జరగలేదు. ఆ తర్వాత కూడా నటి నిఖితాతో కొన్నాళ్ళు డేటింగ్ చేసిన అనంతరం సైలెంట్ అయ్యాడు. అక్కడితో ఆగలేదు. ఆ తర్వాత కూడా పలువురు హీరోయిన్లతో ప్రేమాయాణం చేసినట్లు ఆ మధ్య వార్తలు జోరుగా సాగాయి. అయితే ఇప్పటికీ Darshan తన భార్యకు దూరంగా ఉంటున్నారు. ఈ తరుణంలోనే మరో కన్నడ హీరోయిన్ అయిన పవిత్ర గౌడ్తో సహజీవనం చేస్తున్నారు. అలా సాగుతున్న సమయంలో Darshan అభిమాని అయిన చిత్రదుర్గ ప్రాంతానికి చెందిన రేణుకాస్వామి అపోలో మెడికల్ స్టోర్లో పనిచేసేవాడు. అయితే రేణుకాస్వామి హీరో Darshan కి పెద్ద అభిమాని. అయితే అతడు నటి పవిత్ర గౌడతో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు వస్తున్న ఆరోపణలతో తమ హీరో పేరు ప్రతిష్టలు దెబ్బతింటున్నాయని అతడు భావించేవాడు. దీంతో ఒక నకిలీ ఇన్స్టాగ్రామ్ ఖాతాను సృష్టించి పవిత్రకు అసభ్యకరమైన మెసేజ్లు పంపి వేధించేవాడు. అంతేకాకుండా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న ఫోటోలపై అసభ్యకరంగా కామెంట్లు పెట్టేవాడు. Darshan తన భార్యతో విడిపోవడానికి పవిత్రనే కారణమని, ఆయన్ను వదిలేయాలని అసభ్యకర పదజాలంతో కామెంట్లు చేసేవాడు. దీంతో పవిత్ర ఈ విషయాన్ని Darshan చెప్పింది. అయితే ఈ విషయంపై నటుడు Darshan అండ్ నటి పవిత్ర గౌడ్ కొన్నాళ్ల పాటు సైలెంట్ గానే ఉన్నారు. ఇదంతా కామన్ అని వదిలేశారు. కానీ రేణుకాస్వామి అంతకంతకు రెచ్చిపోవడంతో అతడికి వార్నింగ్ ఇవ్వాలని వీరిద్దరూ ఫిక్స్ అయ్యారు. ఇక అనుకున్నదే ఆలస్యం, Darshan తన ఫ్యాన్స్ క్లబ్కు చెందిన రాఘవేంద్ర, కార్తిక్, కేశవమూర్తిని సంప్రదించాడు. తమ అభిమాని హీరోను తమ వద్దకు వచ్చి సాయం అడగడంతో వారు కూడా దానికి ఆనందంగా ఒప్పుకున్నారు. దీంతో సుపారీ కింద Darshan తొలుత వారికి ఐదు లక్షలు ఇచ్చాడు. తన పేరు బయటకు రాకూడదని, వారు అరెస్ట్ అయితే అవసరమైన లీగల్ ఖర్చులు కూడా భరిస్తానని చెప్పాడు. దీంతో ఈ నెల ఎనిమిదిన రేణుకాస్వామిని అతని ఇంటి సమీపంలో అడ్డగించిన Darshan అభిమానులు అతన్ని కామాక్షి పాళ్యలోని ఓ షెడ్లోకి తీసుకెళ్లి బంధించారు. ఇక షెడ్కి వచ్చిన Darshan బెల్ట్తో స్వామిని చితకబాదాడు. తర్వాత Darshan అభిమానులు కూడా అతన్ని విపరీతంగా కొట్టడంతో స్వామి మరణించాడు. దీంతో ఈ విషయాన్ని నిందితులు Darshan కు తెలియజేసి పరిస్థితిని చక్కదిద్దడానికి మరో ఇరవై ఐదు లక్షలు తీసుకున్నారు. రేణుకాస్వామి మృతదేహాన్ని ఓ మురుగు కాల్వలో పడేశారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే రేణుకాస్వామిని హత్య చేస్తున్న సమయంలో Darshan అండ్ పవిత్ర అక్కడే ఉన్నట్టుగా సెల్ ఫోన్ సిగ్నల్ ద్వారా పోలీసులు కనిపెట్టారు. దీనిపై విచారణ జరిపిన పోలీసులు నిందితులను పట్టుకోగా వారు Darshan పేరు చెప్పారు. Darshan చెప్తేనే ఇదంతా చేశామని వారు చెప్పుకొచ్చారు. దీంతో పోలీసులు తాజాగా Darshan ను కస్టడీలోకి తీసుకున్నారు. అనంతరం Darshan ను కోర్టులో ప్రొడ్యూస్ చేయగా కోర్టు వారికి వారం రోజులు రిమాండ్ విధించింది. ఈ నెల ఒకటిన ఇంటి నుండి బయటకు వెళ్లిన రేణుస్వామి జూన్ తొమ్మిదవ తేదీన శవమై కనిపించాడు. దీంతో రేణుకాస్వామి భార్య సహానా మీడియా ముందు కన్నీరు మున్నీరు అవుతుంది. తాను గర్భవతినని, తనకు న్యాయం చేయాలని వేడుకుంది. మాకు ఓ సంవత్సరం క్రితం పెళ్ళైంది. ఇప్పుడు నేను మూడు నెలల గర్భవతిని. నా భర్త హత్యకు గురయ్యాడు. నా బిడ్డ భవిష్యత్ ఏంటి? ఇప్పుడు నేను ఎలా బతకాలి అంటూ ప్రశ్నించింది. తన భర్త రేణుకాస్వామి Darshan ప్రియురాలు పవిత్ర గౌడకు కించపరిచే సందేశాలు పంపలేదని భార్య చెప్తుంది. జూన్ ఎనిమిది మధ్యాహ్నం తన భర్త ఫోన్ చేసి డిన్నర్కు వస్తానని చెప్పాడు, కానీ రాలేదని కన్నీరు పెట్టుకుంది. సరే వారు అన్నట్టుగానే నా భర్త సోషల్ మీడియాలో కించపరిచే సందేశాలు పంపితే అతనికి వార్నింగ్ ఇవ్వాలి, కానీ చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? నటుడైనా సరే స్టార్ అయినా నాకు న్యాయం కావాలి అని కోరింది. ఇప్పుడు తన భర్తని ఎవరు తిరిగి తీసుకువస్తారు అంటూ కన్నీరు మున్నీరైంది. కాగా ఇదివరకే Darshanపై పలు క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇవండి ఇప్పటి వరకు ఉన్న updates. Keep watching Hit T V.